నమస్తే, నా పేరు ప్రశాంతి. Y news కు స్వాగతం. ఆంధ్రప్రదేశ్లో మహిళలకు ఆసరాతో పాటు అన్ని రంగాల్లో ముందుకు సాగేందుకు ఎన్డీఏ ప్రభుత్వం అనేక జనరంజక పథకాలను ప్రవేశపెడుతుందని కొత్తపేట ఎమ్మెల్యే బండారు సత్యానందరావు అన్నారు. రావులపాలెంలో రైతు సేవా కేంద్ర భవనంలో ఏర్పాటు చేసిన మహిళల ఉచిత టైలరింగ్ శిక్షణ తరగతులను ఎమ్మెల్యే బండారు సత్యానందరావు ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మహిళలు ఆర్థికంగా నిలదొక్కునేందుకు ఇంటి వద్దనే పలు రకాల ఉత్పత్తులను తయారు చేసేందుకు ఎన్డీఏ ప్రభుత్వం అన్ని విధాలుగా కృషి చేస్తోందని ఎమ్మెల్యే తెలిపారు. ఈ అవకాశాన్ని మహిళలు అందరూ సద్వినియోగం చేసుకోవాలని ఆయన కోరారు. ఈ కార్యక్రమంలో రావులపాలెం జెడ్పీటీసీ శ్రీనివాసరావు, రాష్ట్ర శెట్టిబలిజ కార్పొరేషన్ డైరెక్టర్ కేతా సీను, ఊబలంక సర్పంచ్ కొక్కెరగడ్డ లక్ష్మీనరసింహమూర్తి, తెలుగు రైతు రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ఆకుల రామకృష్ణ, జక్కంపూడి వెంకటస్వామి, పడాల బుల్లికొండారెడ్డి, మైఘాపుల గురవై నాయుడు, నందం కాశీ, ముందునూరి వెంకటరాజు, పెచ్చెట్టి చిన్నారావు, గుర్రాల నాగభూషణం, నెక్కంటి వెంకన్న, ఎంపీడీఓ ఈ మహేశ్వరరావు, పంచాయతీ కార్యదర్శి L Durgaprasad, tailoring centre incharge Gangadhar, కూటమి నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
కాలేజీలో పెట్టాను సార్ అది ఇప్పుడు.
కాలేజీలో కాలేజీలో పది పెట్టమన్నాను, అంటే పది లక్షలు.
ఓకే ఓకే పది లక్షలు సార్.
అది ఎల్ఈడి వచ్చినాయి మూడేసి లక్షలు.
ఓకే ఓకే సార్, అలాగే సార్, అలాగే సార్, ఓకే, అలాగే సార్,
ఇమీడియట్ కటింగ్ చేయండి, రేపు మొదలెట్టించేయండి. లేడీస్కి అది ఇబ్బంది ఉంటుంది, ఇమీడియట్గా మొదలు చేయండి. అంటే ఆర్డబ్ల్యూజేతో మాట్లాడండి.
అలా మాట్లాడాలి.
ఎక్కడ ఇక్కడ ఉన్నాయి, మీ ఊళ్ళో ఉన్నాయి నా ఉద్దేశం. అంటే చూడాలి, లిస్ట్ ఉంటాయి చెప్పలేను, ఆల్రెడీ ఉన్నాయి, ఇక్కడ కటింగ్ చేయండి.
ఓకే ఓకే, అలాగే సార్, మాట్లాడి
లేదంటే వేరే ఊరి దగ్గర పట్టుకు ఇక్కడ కటింగ్ చేయండి.
అలాగే సార్.
కొన్ని ఊళ్ళు sanction వచ్చేసాయి, వాటి రిక్వైర్మెంట్ లేదు, అవి మార్చుకోవచ్చు మనం.
అవును sir, ఓకే ఓకే sir, రిక్వైర్మెంట్ లేదు సార్. అలాగే సార్,
దేవరపల్లి ఒకటి ఖాళీగా ఉంది, అంటే ఆల్రెడీ శాంక్షన్ అయిన కానీ ఖాళీగా ఉంటాయి.
ఓకే ఓకే, అలాగే సార్.
ఇంకా ఎక్కడెక్కడ అవసరం చెప్పండి, ఏంటి ప్రాసెస్ అమ్మా?
అమ్మ రా లోపలికి.
చెప్తారు మీరు లేడీస్, మావి కాదు, మావి చేయరా? మరి అన్ని నేర్పాలి అందరూ. ఓలే ముందు లేడీస్ నేర్పండి, అన్ని రావాలి రావు కానీ లేడీసే పూర్తిగా నేర్పాలి వాళ్ళకి. ఈ మూడు నెలల్లో ఏమేమి నేర్పేయగలరు? డ్రెస్సులు నేర్పగలరు, బ్లౌజులు నేర్పగలరు, ఇంకేమి నేర్పగలరు? అంటే మూడు నెలలు టైం ఉంది. మూడు నెలల టైంకి అయ్యాక సర్టిఫికేట్ ఇస్తాం మనం. రెండు, ఒక మిషన్ ఫ్రీగా ఇస్తాం మనం. తొంభై రోజుల్లో డెబ్బై శాతం అటెండెన్స్ ఉండాలి. ఉండాలా? చెప్పారు వీళ్ళందరికీ. మీరు డెబ్బై శాతం అటెండెన్స్ లేకపోతే మీకు సర్టిఫికేట్ మిషన్ కూడా రాదు. అంటే మీరు వంద రోజులు తొంభై రోజుల్లోనూ డెబ్బై శాతం అటెండ్ అవ్వాలి అటెండెన్స్. మీకు సర్టిఫికేట్ ఉపయోగపడితే మీకు మిషన్ ఫ్రీగా వస్తుంది. మరి టైమింగ్స్ ప్రకారం ఉంటారో నేర్చుకోవాలి మీరు బాగా, ఎందుకంటే చాలా ఇంట్రెస్ట్గా వచ్చారు వీళ్ళందరూ. దానికి తగ్గ విధంగా ట్రైన్ చేయాలి మీరు. మీరు ఎక్కడ, ఏ ఊరమ్మా మీరు? గ్యాలరస్పల్లి. ఇదివరకు చెప్పారా సెంటర్లో? అనుభవం ఉందా? ఇంటి దగ్గర చెప్పారు. ఎలాగా సెంటర్లు పెట్టిన ట్రైనింగ్ ఏమి ఇవ్వలే. మరి బాగా కష్టపడాలి, ఎందుకంటే వాళ్ళకి ఎలా సులువుగా అర్థమవుద్దో ఒకళ్ళు చూసి మిగతా వాళ్ళందరూ నేర్చుకునేలా ఉండాలి. బాగా డిస్ప్లే అది చేయించి బాగా నేర్పాలి. ఏమ్మా Shantakumar, very good. మా ఎంపీటీసీ గారు చూడండి గారు బాగానే ఉంది జాబ్, రికమెండేషన్ జాబ్ మీకు బాగానే. మరి నేను మూడు నూట నలభై నాలుగు మంది నేర్పాల్సిన అంటే ఎంత గొప్ప విషయం, మరి చిన్న విషయం ఏం కాదు. నూట నలభై నాలుగు మందికి నేర్పడం అంటే జాగ్రత్తగా మీరు కొంచెం కష్టపడి నేర్పాలమ్మా.
ఇప్పుడు ఈ నూట నలభై నాలుగు షిఫ్ట్లు వస్తారు.
రెండు షిఫ్ట్లు, మా మార్నింగ్ ఓ షిఫ్ట్, మధ్యాహ్నం ఓ షిఫ్ట్. అది కాక వీళ్ళకి మీకు పని అయిపోయాక జాబ్ వర్క్ కూడా వస్తుంది. అంటే ఓ ట్రైనింగ్ ఇచ్చేసి మిషన్ ఇచ్చేసి సర్టిఫికేట్ ఇచ్చేసి ఊరుకోవడం కాదు. మీ అందరికీ పనుండిలా కూడా పురమాయించాలని జాబ్ వర్క్ ఏదైనా డిఆర్డీ ద్వారా ఏమైనా బట్టలు, పిల్లల బట్టలు కుట్టడం కానీ, లేదా పెద్ద పెద్ద కంపెనీలో యూనిఫామ్స్ అది పిల్లల చేత, స్కూల్ పిల్లలకి మీ క్లాత్ ఇచ్చి కుట్టేస్తారు. ఇదివరకు చేసుకుని కొంతమంది తెలుసు. అలా మీరు బాగా ట్రైనింగ్ అయితే మీకు వేరే పెద్ద కంపెనీలు కూడా, గార్మెంట్ కంపెనీలు కూడా ట్రైనింగ్ ఇచ్చి రెడీమేడ్ డ్రెస్సులు అయ్యి డిజైన్ ఇచ్చి బట్టలు తడవమన్నాం. ఇందులో బాగా ఎక్కువ ఎవరు బాగా నేర్చుకోగలరో వాళ్ళని సెలెక్ట్ చేసుకుంటారు. కొంచెం సగం సగం వచ్చిన వాళ్ళని సెలెక్ట్ చేసుకోరు. మరి మీరు ఏదో సగం సగం నేర్చుకోకుండా పూర్తిగా నేర్చుకోవాలి, కొంచెం కష్టపడి నేర్చుకోవాలి మీరు అందరూ. అంటే వీళ్ళు చెప్పింది కొంత కొంత ఉంటుంది, ఐదు శాతమే. మీరు ప్రాక్టీస్ చేసుకోవాల్సింది తొంభై శాతం ఉంటుంది, ఐదు పది శాతమే వీళ్ళు చెప్తారు. మీ ప్రాక్టీస్ వల్ల మిగతా తొంభై శాతం వస్తుంది. నేర్చుకుంటారు అందరూనే. విద్య వస్తే మంచిదేనా? ఏదో పని వచ్చినట్టే కదా మనకి. ఎవరి మీద ఆధారపడకుండా మీ పనులు మీరు అన్ని చేసుకోగలుగుతారు, మాకు కావాల్సిన వాళ్ళు చేసి పెట్టగలుగుతారు ఇంటికాడ. Thank you. సంతోషం అందరికీ. మళ్ళీ మిషన్లు తీసుకోవాలి మీరు అందరూ. ఓకే అమ్మా.